ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ జూన్ ఇరవై నుంచి ప్రారంభం కానుంది. ఇప్పటికే భారత జట్టు ఇంగ్లాండ్ చేరుకొని ముమ్మరంగా ప్రాక్టీస్ చేసింది. ఇప్పటికే రెండు అనాధిక ఇంగ్లా అనధికారిక టెస్ట్ మ్యాచ్లు అంటే ఇంగ్లాండ్ లయన్స్తో ఇండియా ఏ జట్టు ఆడింది and intra squad India versus India A జట్టు మధ్య మ్యాచ్లు నిర్వహించింది. ఇప్పటికే భారత్ ప్లేయర్లు ఇంగ్లాండ్ పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్ మాజీ టెస్ట్ కెప్టెన్ ఏమిటంటే గ్రాహం కోచ్ భారత్ స్క్వాడ్పై ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ, పుజారా, రహానే లాంటి అద్భుతమైన ఆటగాళ్ళు లేకపోయినంత మాత్రాన భారత క్రికెట్ జట్టులో ప్రతిభకు కొదవలేదు. ఎందుకంటే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, పుజారా లాంటి ఆటగాళ్ళు లేనంత మాత్రాన ఇంగ్లాండ్ సంబరాలు చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళ వారసత్వాన్ని కొనసాగించే అత్యంత ప్రతిభ గల ఆటగాళ్ళు భారత జట్టులో ఉన్నారు. సో వీళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇంగ్లాండ్ వ్యూహాలు రచించాల్సి ఉంటుంది. ఈ ఈ మ్యాచ్ ఈ సిరీస్లో భారత్కి ప్రతికూల దెబ్బ ఏంటంటే బుమ్రా అన్ని మ్యాచ్ల్లో ఆడకపోవడం. బుమ్రా అన్ని మ్యాచ్ల్లో ఆడకపోవడం అనేది భారత్కి ప్రతికూలమైంది. ఎందుకంటే అతను అత్యంత ఎటువంటి పరిస్థితుల్లో అయినా అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేసి మ్యాచ్లో తన వైపు తిప్పగల సత్తా ఉండడు. ఈ విషయంలో ఇంగ్లాండ్ అభినందించాల్సింది ఏంటంటే బుమ్రా ఆడకపోవడం అండ్ ఇంగ్లాండ్ పిచ్లకు కొంచెం భారత ఆటగాళ్ళు అలవాటు పడకపోవడమే. ఏది ఏమైనప్పటికీ భారత ఆటగాడైనటువంటి మరియు టెస్ట్ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ విషయంలో ఇంగ్లాండ్ వ్యూహాలను రచించాల్సిందే. ఎందుకంటే అతడు ప్రస్తుతం అత్యంత అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అతన్ని అరికట్టలేకపోతే మాత్రం ఇంగ్లాండ్ ఇబ్బంది పడాల్సి వస్తుందని భారత్ ఇంగ్లాండ్ మాజీ టెస్ట్ కెప్టెన్ గ్రాహం కోచ్ ఇండియా స్క్వాడ్పై వ్యాఖ్యలు చేశాడు. Thank you friends. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks you.